నేనన్నా మీరు చెప్తారో ఏం చేస్తారు నాకు తెలిసి ఆ నాకు తెలిసి మా పెద్ద నన్ను వద్దని అంటారని నేను అనుకోను కానీ నాకు సరిపోయే క్యారెక్టర్ ఉండాలి కదా మీరు ఏదైనా ప్రిపేర్ అవ్వండి మెంటల్గా అది ఇది అని వాళ్ళని విపరీతంగా ప్రెషర్ పెట్టేశాను నేను అప్పటికే నేను హైలీ సక్సెస్ఫుల్ హీరోని ఏంటి బోల్డెన్ని సూపర్ హిట్స్ చేసేసిన హీరోని అయితే నేను అడుగుతున్న దానికి వాళ్ళు ఏమనుకున్నారు ఏంటో నాకు తెలియదు హైదరాబాద్ ఏదో షూటింగ్కి వెళ్ళాను నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ ఏదో షూటింగ్కి వచ్చాను వస్తే పిలిపొచ్చింది నాకు ఇట్లా పెద్ద ఒకసారి అక్కడంతా మనకు తెలిసిన వాళ్ళే కదా మా నన్నూరి ప్రసాద్ అని సెక్రటరీ ఉండేవాడు వీళ్ళందరూ ఉండేవాళ్ళు చుట్టూ ఎవరొక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు ఫోన్ చేశారు ఏ పెద్ద అడుగుతున్నాడు ఏంటి నువ్వు ఎక్కడున్నావు హైదరాబాద్ నేను హైదరాబాద్ రేపు వస్తున్నాను నువ్వు ఎప్పుడు వస్తున్నా తెలియదు వచ్చి కలువు ఆయన్ని ఆయన అడుగుతున్నారు పెద్ద ఆయన ఆహా మనం హైదరాబాద్ వస్తే పొద్దున్నే మూడింటికి ఆ ప్రసాద్ం ఎలా ఉన్నారు ఏంటి బాగుందా అంతా బాగుందని కింద ఆయన జ్యోతి చిత్రలో సితార్లో ఆయన భలే చూసేవారు అందులోంచి నా బొమ్మలైన తీసకపెట్టి చూసి అయ్యా నేను అవును బాపు గారు చెప్పారు బాపు గారు చెప్పారు మీకు ఏదో మన సినిమాలు యాక్ట్ చేయలేము నిజమే మనం కలిసి నటించలేదు చేద్దాం తప్పకుండా చేద్దాం మరి వారు ఏదో అంటున్నారు వారితో డిస్కస్ చేయండి మీరు లక్కీగా బాపు గారు వాళ్ళు వచ్చారు లోపలికి పిలిచి ఏమిటి మరి మనవాడు వాడు ఏ నాతో చేస్తారని అంటున్నారు వారిని అని అంటేను ఆ సరిహద్దు రాజు అది ఉందండి అందులో ఏమవుతుందంటే గమ్మత్తుగా అంతర్నాటకం ఒకటి వస్తుందండి అందులో అంతర్కథ వస్తుంది ఆ రాజు రాసింది నలదమయంతి ఓహో నలదమయంతి సాంగ్ ఒకటి పెట్టారు అది కూడా వస్తుంది ఈ రెండు మీరే వేయాలట చాలా సంతోషం మనకి లోపల ఆనందంతో ఉప్పొంగిపోతున్నాను నేను ఒకటి అనుకుంటే రెండు క్యారెక్టర్ వచ్చి బాగుంది బాగుంది అంటే ఆయన నాతో జోక్ చూడండి బయలుదేరుదామా రైట్ బయలుదేరుతారా చాలా సంతోషం నమస్కారం ఆ చూడు ప్రసాద్ మీరు పనిచేయండి ఆ దమయంతను ఎవరో ఒకళ్ళు మీరే తెచ్చుకోండి అయ్యో